మంచినీళ్ళ ప్రాబ్లం ఏంటమ్మా? ఏంటి మీ పేరేంటి?
మాకు అసలు నీళ్ళు లేవండి. మంచినీళ్ళు మేము కొనుక్కుంటాం. ఆయన వచ్చేదాకా ఇబ్బంది పడుతున్నాము నీళ్ళకి. ఇక్కడ వాడుకుంటానికి కూడా నీళ్ళు ఇబ్బంది అయింది ఒకరోజు అలాగా.
అంటే ఎప్పటి నుంచి ఉందమ్మా ఈ మంచినీళ్ళ ప్రాబ్లం అనేది, మీకు ఇబ్బంది అనేది ఎప్పటి నుంచి ఉంది పరిస్థితి?
అబ్బో, ఇప్పుడే 20 సంవత్సరాల నుంచి అలాగే ఉంది.
అంటే 20 ఏళ్ళ నుంచి ఇదే పరిస్థితి?
ఇదే పరిస్థితి అండి. మా ఊళ్ళో నీళ్ళు లేవు, మేము రాయల నుంచి తెచ్చుకుంటాం. అది
మరి తాగునీరు లేకపోతే ఎట్లా ఉంటున్నారు ఈ గ్రామంలో ఎంతమంది జనాభా?
ఏం చేద్దామండి, ఇంకా ఊరు పుట్టినాక ఇంకా తప్పదు. సైకిళ్ళ మీద తెచ్చుకుంటాం, బళ్ళ మీద తెచ్చుకుంటాం, ఇబ్బందే నీళ్ళకి. ఒకరోజు ఆయన పాపం రాలేకపోతే కూడా మాకు ఇబ్బంది.
మరి ఇంట్లో ఏదైనా శుభకార్యం కానీ ఫంక్షన్ లాంటివి జరిగితే మరి అంతమందికి మీరు మంచినీళ్ళు సప్లై చేయాలంటే సాధ్యపడుతుంది అంటారా?
వాళ్ళకే చెప్తామండి, రాయలు పోయి బళ్ళకి చెప్పుకొని ముందలే చెప్పుకొని వాడుకుంటాం. అంతకుముందు కుంటల నీళ్ళు పాడ ఇది తాగాం, ఇప్పుడు ఏం లేవు. ఆ కుంటలు ముంటలు రోగాలు అవి వస్తున్నాయని అయ్యే కొనుక్కుంటున్నాం, తాగుతున్నాం.
అంటే ఇప్పుడు ఈ కొనుక్కునే డబ్బా వాటర్ తాగటం వల్ల ఆరోగ్యం కూడా ఇబ్బంది అవుతుంది, మోకాళ్ళ నొప్పులు, కిడ్నీ ప్రాబ్లం వస్తుంది.
ఆ మోకాళ్ళ నొప్పులండి, కిడ్నీ మోకాళ్ళ నొప్పులే ఉన్నాయి, అందరికీ ఉన్నాయి, మాకే కాదు. ఏం చేస్తాం, తప్పదుగా. ఊరు వదిలిపెట్టి ఎటు పోతాం, ఇల్లు పొలాలు గిలాలన్నీ వదిలిపెట్టి అలాగా.
అంటే ఎన్నికల్లో రాజకీయ నాయకులు కొన్ని హామీ ఇస్తారు కదా, మీకు తాగునీరు ఇస్తామని గతంలో ఎన్నికల ముందు చెప్పారు.
పాపం వాళ్ళకే వాళ్ళు కూడా మా పాటే ఉన్నారుగా, మళ్ళీ వాళ్ళు ఏం చేస్తారు? ఈ ఊరే అసలు అనుకుంటున్నాం, ఊరుకుంటున్నాం మేమందరం.
అంటే ప్రభుత్వం పక్క గ్రామం నుంచి పైప్ లైన్ వేసి వాటర్ ఇవ్వటం కానీ అలాంటి ఏర్పాట్లు కానీ అలా చేయాలి కదా, ఏమీ లేదు అట్లా.
ఏం చేయలేదండి ఇప్పటికి, గతం నాకు తెలియదు.